అండ్ ఆల్సో సార్, మీరు అన్నట్టుగా మన దగ్గర ఉన్న టెక్నాలజీకి పాకిస్తాన్ గురించి మనం అసలు డెఫినెట్లీ భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఏన్షియంట్ ఇండియాలో మనకున్న టెక్నాలజీ is entirely different కదా సార్. సో దాని గురించి చెప్తారు ఒక్కసారి?
చూడమ్మా, టెక్నాలజీ అనేది ఆనాటి టెక్నాలజీ ఆనాటిది. ఇప్పుడు ఆనాటి టెక్నాలజీ ఏముందో నీకు తెలియదు, కానీ ఎట్లా వర్క్ చేసిందో నీకు తెలుసు.
ఓకే.
నీకు ఎలా దాన్ని ఎలా తయారు చేశారనేది నీకు తెలియకపోవచ్చు, కానీ దాని ఎఫెక్ట్ ఎలా ఉండింది అనేది నీకు తెలుసు.
ఓకే.
నువ్వు మహాభారత యుద్ధం తీసుకున్నా, రామాయణ రామాయణంలో రామరావణ యుద్ధం తీసుకున్నా, నీకు దాని ఎఫెక్ట్ ఎట్లుండేదో మనకు కళ్ళకు కట్టినట్టు చెప్పారు. కానీ ఆ టెక్నాలజీ ఏంది అనేది నీకు తెలియదు.
ఓకే.
కానీ అట్లని టెక్నాలజీ లేదా, లేకపోతే ఆస్ట్రాలజీలో మన వాళ్ళు అన్ని గొప్ప విషయాలు ఎట్లా కనుక్కున్నారు చెప్పు నాకు.
నిజమే.
హెలియోసెంట్రిక్ సిద్ధాంతాన్ని కనుక్కుంది మనోళ్ళేనా? సూర్యకేంద్రక సిద్ధాంతము. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది చెప్పింది మనోళ్ళేనా?
సూర్యుడు చుట్టూ తిరుగుతుంది.
సూర్యుడికి కాంతి వేగాన్ని కనుక్కుంది మనోళ్ళేనా? ఇవన్నీ ఎట్ట కనుక్కున్నారు? If there is no technology, there is there is technology but you don't know that technology.
అవును.
And కణాదుడు అణుశాస్త్రం, ఎన్ని రసాయనిక శాస్త్రం ఉంది, అణుశాస్త్రం ఉంది. అండ్ త్వరలో నా పుస్తకం రాబోతుంది,
ఓకే.
అపూర్వ భారతం అని నా పుస్తకం రాబోతుంది.
ఓకే.
దాంట్లో ఏన్షియంట్ ఇండియా టెక్నాలజీస్, పురాతన భారతీయ వైజ్ఞానిక ప్రతిభ గురించి నేను దాన్ని <laughs> పుస్తకం విడుదలైనప్పుడు మొట్టమొదటి మీకే దాన్ని <laughs> దాని గురించి మాట్లాడదాం.
తప్ తప్పకుండా సార్.
ఓకేనమ్మా?
Yes sir. And also అదే మీరు అన్నట్టుగా కూడా అంటే టెక్నాలజీ గురించి ఎఫెక్ట్స్ మనం చూసాము, అంటే దాని రిజల్ట్స్ మనం చూసాము. Definitely A kind of technology use చేశారు అదంతా పాస్ట్ మనకంతా తెలియకపోవచ్చు. బట్ ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ సినారియోకి ఆ ఏన్షియంట్ టెక్నాలజీ మన దగ్గర నిజంగా ఉండి ఉంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ అయితే ఇప్పుడు కరెంట్ సినారియోకి యాప్ట్?
కాదు కాదమ్మా, నువ్వు నువ్వు ఇప్పుడు ఇప్పుడుండే టెక్నాలజీతో పాత టెక్నాలజీని పోల్చకు. Number one. ఇప్పుడు పాత టెక్నాలజీలో అంటే ఓల్డ్ పురాతనమైనటువంటి దీంట్లో నీకు ప్రయోగం ఉండేది, ఉపసంహారం ఉండేది.
అర్థమవుతుందా? ప్రయోగం ఉండేది, ఉపసంహారం ఉండేది. అంటే once you release the weapon, you can take back also.
Okay.
But today we don't have that technology. Once you release the bullet, it goes and hit.
Hmm.
So this is the so ఆనాడు ఎట్లా ఉండింది? మంత్రాధీనమా లేకపోతే టెక్నాలజీకి సిస్టమ్ ఏదైనా ఉందా? మంత్రం కూడా ఒక రకమైనటువంటి టెక్నాలజీయే.
హ్మ్.
మననాతీతి త్రాయతే మంత్ర. మంత్రము అనేది sound, sound related energy.
Okay.
అది ఎట్లా వర్క్ చేస్తుందో మనకు ఈనాడు మనం అసలు మంత్రహీనులం కాబట్టి మనకు తెలియదు.
ఓకే. ఇంకో ఓకే.
ఇప్పుడు వాటికి వద్దు, నువ్వు చిన్నగా అటు తీసుకెళ్తున్నావు.
వద్దొద్దు. <laughs> లేదు సార్. దాని గురించి మనం సెపరేట్‌గా మాట్లాడదాం.
టైం అయింది నాన్న.
But yes sir. Yes.
Right.
Sir, ఒక ఒక థింగ్ సార్ ఏంటంటే జనరల్లీ ఇప్పుడు ఆహ్, ఎవరిని కదిలించినా ఆపోజిట్ ఇండియా ఉన్న వాళ్ళు ఆహ్, అయోధ్య రామ మందిరం మీద ఏదో ఒక దాడి చేస్తాము, కూల్చేస్తాము ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు సార్. పాకిస్తాన్‌లో కూడా ఒక లేడీ దీని గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకు ఎప్పుడు అయోధ్య రామ మందిరం టార్గెట్‌గా ఉంటది?
అసలు రాముడు ఈ దేశానికి నడక నేర్పినటువంటి మహానుభావుడు.
హ్మ్.
అండ్ ఈ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అమ్మాయి మన చరిత్రని ఎవరు రాశారు చెప్పు?
హ్మ్.
మొట్టమొదటి మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఎవడు? Central educational minister, first central educational minister Abul Kalam Azad.
Okay. Okay. హ్మ్.
ఎవడో తెలుసాడు? He's an Iranian.
హ్మ్.
నీ చరిత్ర వాడి చ వాడి ఆధ్వర్యంలో రాయబడింది. రాసింది ఎవరు? ఇక్కడ ఉన్న కమ్యూనిస్టులు. సో ఇక్కడ నీ చరిత్ర నీకు తెలియకుండానే మార్చబడింది, మార్చబడి నీ చేత చదివించబడింది. అమ్మ, ఈ దేశం మీదకి దండెత్తి వచ్చినటువంటి వాళ్ళని, ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళని హీరోలుగా చూపిస్తూ రాసేటటువంటి చరిత్ర మనది. బాబర్ కూల్చినటువంటి బాబరు ఇక్కడ వాళ్ళు ఎవరో అన్నారు కదా, ఇది రామ మందిరాన్ని కూలుస్తామని. నీ అమ్మ మొగుడిదా స్థలం అది ఎవరితో అన్నదన్నావు కదా, దాని అమ్మ మొగుడిదా స్థలం.
హ్మ్.
ఇంత గట్టిగా మాట్లాడుతున్నా, భారతదేశంలో రాముడి స్థలం ఇది. రాముడికి లేనటువంటి హక్కులు ఈ దేశంలో ఎవరికీ లేవు. కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతాడు రాముడి అస్తిత్వం ఎక్కడా అని. భారతదేశంలో ఉండే ప్రతి అణు అణువులో ఉంది రాముడి అస్తిత్వం. ఎవరిదమ్మా స్థలం ఇది?
ఈ దేశానికి దోచుకోవడానికి వచ్చి నా దేవాలయాల్ని కూల్చి మసీదులు కడితే, ఒక్క మసీదు ఒక్క మసీదు అది నా రాముడికి సంబంధించినటువంటి దేవాలయాన్ని కూల్చి కట్టిన మసీదుని నేను కట్టుకుంటే మాట్లాడే మాటలయ్యి, రేపు ముప్పై ఆరు వేల దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్.
ముప్పై ఆరు దేవాలయాల్ని క్లెయిమ్ చేస్తే ఏమవుతుంది? భారతదేశంలో ముప్పై ఆరు వేల దేవాలయాల్ని కూల్చి మసీదులు నిర్మించారు. రేపు అన్నింటినీ క్లెయిమ్ చేయడం మొదలు పెడితే ఏమవుద్ది? కాస్త మాట్లాడేటప్పుడు ఏది ఏదో తెలుసుకొని మాట్లాడాల. అది పాకిస్తాన్లో కానీ ఇండియాలో కానీ.
సో ఇప్పుడు జరిగిన ఏదైతే రిటాలియేషన్ ఉందో ఇండియన్ డిఫెన్స్ చేసింది దానికోసం అని చెప్పి పాకిస్తాన్ ఇది మేము వార్గా తీసుకుంటున్నాం, మేము వార్గా డిక్లేర్ చేసుకుంటున్నాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడేంది ఇప్పుడేందమ్మా, వారు ఎప్పుడో మొదలైంది.
ఓకే. And
నీళ్లు ఆగడంతో వారు మొదలైంది.
ప్రైమ్ మినిస్టర్ Narendra Modi ని కూడా లేకుండా చేస్తాము అని చెప్పి ఉగ్రవాదులు భయపడుతున్నారు.
వాటి బాగుందా?
సో దీన్ని మనకి ఎంతవరకు సీరియస్ గా తీసుకోవచ్చు?
ప్రైమ్ మినిస్టర్ మోడీ దాకా ఎందుకమ్మా, నా దేశపు సైనికుడిని ఒక్కడిని తాకు, తెలుస్తుంది నీకేందో, తాట తీస్తారు. ప్రైమ్ మినిస్టర్ మోడీ దాకా పోగలవా నువ్వా? నా సైనికుడు నా సైనికుడు చాలమ్మా, నా దేశపు సైనికుడు ఒక్కడు చాలు నీ దేశాన్ని మట్టు పెట్టడానికి. ప్రైమ్ మినిస్టర్ దాకా ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఏం చేయడంలే, మొత్తం ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు.
ఉమ్. అవును, ఆపరేషనల్ ఫ్రీడమ్ ఇచ్చారు, ట్రై సర్వీసెస్ కి ఆపరేషనల్ ఫ్రీడమ్ ఇచ్చారు.
ఇది
అవును,
మీ ఇష్టం అని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ప్రైమ్ మినిస్టర్ మోడీ దగ్గరికి పోదామా? తాట తీస్తారు ఈ దేశపు సైనికులు. వాళ్ళకి వాళ్ళకి చాలా నిబద్ధత కలిగినటువంటి దేశ సైనికులమ్మ మన దేశ సైనికులు. ఎంత నిబద్ధత కలిగిన వాళ్ళు అనంటే యుద్ధం ఎట్లా చేయాలనో అట్లే చేస్తారు. అవసరమైతే ప్రాణాలు ఇస్తారు, అవకాశం వచ్చినప్పుడు ప్రాణాలు తీస్తారు. కాబట్టి నువ్వు నేను హాయిగా నిద్రపోతున్నాం ఇంట్లో.
నిజం.
లేకపోతే ఈ చుట్టూ ఉన్నటువంటి రాక్షసులు మనల్ని ఎప్పుడో తినేసేవాళ్ళు. సో మళ్ళా ఇంకొక ఎపిసోడ్లో మనం హాయిగా మాట్లాడుకుందాం.
Definitely sir, definitely sir. On that note <laughs>
నీ నీ అనుమానాలన్నీ ఖచ్చితంగా తీర్చుకుందాం. ఏది అటు ఇప్పుడు ఒకటమ్మా, నాకు అప్పుడప్పుడు చాలా కోపం వస్తుంటుంది, సహజం.
Pakka sir.
ఎందుకు? మేము చూసాం ఈ దేశంలో హిందువులకి న్యాయం దక్కదు, హిందువులు తమ ధర్మాన్ని చెప్పుకోవడానికి స్కూల్స్ పెట్టుకోవడానికి లేదు, హిందువుల దేవాలయాలు వాళ్ళ చేతుల్లో లేవు. హిందువులు సుప్రీంకోర్టుకు పోతే కోర్టులో కేసులు తీసుకోరు, అదే ముస్లింలు వెళ్తే కోర్టులో కేసులు తీసుకుంటారు. సో ఇట్లాంటివన్నీ చూసాం మేము, చూసి కడుపు రగిలి మాట్లాడుతున్నాం, అది కోపం కాదు. అండ్ వీళ్ళు చేసిన ఒక్కొక్క అకృత్యం మనం మాట్లాడుతూ పోతే నేను నీకు ఇస్తాను చరిత్రకు సంబంధించినటువంటి అనేక సంఘటనలు ఉన్నాయి.
Okay sir.
అసలు జాగ్రత్తగా గమనిస్తే కాంగ్రెస్ చరిత్ర ఒక బూటకపు చరిత్ర. ఎవడమ్మా కా చివరిగా నేను కాంగ్రెస్ని స్థాపన చేసింది ఎవరమ్మా?
ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే ఏవో హ్యూమ్ సార్.
ఎవడతను? Is retired English officer. ఎందుకు స్టార్ట్ చేశాడు? నీ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి స్టార్ట్ చేశాడా? సో దాని పుట్టుకలోనే కుట్ర ఉంది. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అనే మొదటి స్వాతంత్ర సమరం జరిగిన తర్వాత అనేక రకాలుగా బ్రిటిషర్స్ భారతీయుల్ని మభ్యపెట్టడానికి చేసినటువంటి ఒక పన్నాగంలో భాగం కాంగ్రెస్ నిర్మాణం. సరే, ఇది తర్వాత మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వుతూ పోతే బోలెడు చరిత్రలు బయటకు వస్తాయమ్మా. తర్వాత మనం కూలంకషంగా వాటిని మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. జై హింద్, జై మా భారతి.
జై Hind sir. Thank you so much. Thanks for the valuable and most debatable healthy debate.
Thank you, thank you అమ్మా.
Thank you sir.
Right.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.